అందరికీ నమస్కారం. మీకు నేను చెప్పే కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డిటెక్టివ్ వాత్సవ్ part five. Shyam Sundar Bajimiya మనుషులకు దొరికాడు అన్న విషయం వాత్సవ్కి తెలియచేయటం కోసం వాసంతి స్కూటీ మీద సిటీ అవుట్స్కట్స్కి వస్తుంది. ఎత్తుపల్లాల్లో ఎగిరెగిరి పడుతున్న స్కూటీని జాగ్రత్తగా కంట్రోల్ చేస్తూ నాటు రోడ్డు పైకి వచ్చింది వాసంతి. దూరంలో ఒక మర్రి చెట్టు, దాని కింద వాత్సవ్ కారు కనిపించేసరికి తన టెన్షన్ అంతా మాయమైపోయినట్లు తేలికగా నిట్టూర్చి వేగంగా అక్కడికి వెళ్ళింది. పిల్లలు వాసంతిని చూసి, దీనికి మేము కాపలా కాస్తున్నాం, గంటకు పది రూపాయల ఛార్జీ, నిర్మోహమాటంగా తాము చేస్తున్న డ్యూటీ ఏమిటో చెప్పారు పిల్లలు. గంటకు పది రూపాయల చాలా ఎక్కువ, స్కూటీ దిగి దాన్ని కారు పక్కనే స్టాండ్ వేస్తూ చెప్పింది వాసంతి. అది కారుకి, మీ స్కూటీకి కాపలా కాయాలంటే గంటకి నాలుగు రూపాయలు ఇవ్వండి చాలు అన్నారు వాళ్ళు. ఈ కారును ఇక్కడ పెట్టిన మనిషి ఎటుపోయాడో చెప్తే గంటకు ఐదు రూపాయలిస్తా అని బేరమాడింది వాసంతి. ఎంతోసేపు ఆలోచించలేదు పిల్లలు. ఒకరి ముఖం ఒకరు చూసుకుని వాత్సవ్ ఫాలో అయిన కాలిబాట వైపు చేయి చూపించారు. అడ్వాన్స్ ఏమైనా కావాలా అని అడిగింది వాసంతి. బండి ఇక్కడే ఉంటుంది కదా, మా డబ్బులు మాకు ఇవ్వకుండా ఎవరూ ఎక్కడికి పోలేరు, అడ్వాన్స్ అక్కర్లేదు అని చెప్పారు పిల్లలు. తనలో తాను నవ్వుకుంటూ వాత్సవ్ వెళ్ళిన దారి వైపు వెళ్తుంది వాసంతి. ఆ దారిలో అటుగా వస్తున్న బైక్ అతన్ని లిఫ్ట్ అడిగాడు వాత్సవ్. ఆ మనిషి సరే అనేసరికి వెంటనే ఒక్క ఉదుటున బైక్ వెనక వైపు కూర్చున్నాడు. అది డబ్బు డబ్బుమని శబ్దం చేసుకుంటూ బయలుదేరింది. వాసంతికి బైక్ శబ్దం రావటంతో పక్కకు తిరిగి చూస్తుంది. చాలా దూరాన బైక్ వేరో దారిలో వెళ్తుంది. వెనక వైపు కూర్చున్నది వాత్సవ్ అని గుర్తుపట్టింది వాసంతి. వచ్చిన దారినే వెనక్కి పోవటం చాలా మంచిది. మర్రి చెట్టు దగ్గరికి పోయి వాత్సవ్ వచ్చేదాకా అక్కడే వెయిట్ చేస్తే ఎలా ఉంటుంది అని ఆ మాట మనసులోకి రాగానే చటుక్కున వెనుతిరిగి కాలిబాట మీద వేగంగా అడుగులు వేసింది. సిపాయిల మాదిరిగా కారు దగ్గరే కూర్చొని ఉన్నారు కాపలా డ్యూటీ పడిన ఇద్దరు పిల్లలు. ఒడిఒడిగా అడుగులు వేస్తూ వచ్చిన వాసంతిని చూడగానే చెంగున లేచి నిలబడ్డారు వాళ్ళు. నేను కూడా మీతో పాటు వెయిట్ చేయొచ్చా నవ్వుతూ అడిగింది.
వెయిట్ చేస్తే మా డబ్బుల్లో వాటా మాత్రం ఇవ్వం అని చెప్తారు పిల్లలు. నవ్వుతుంది వాసంతి. ఓకే, నాకు వాటా ఏమీ వద్దు, కానీ ఏవైనా కబుర్లు చెప్పండి అంటూ మర్రి చెట్టు మొదట్లో సర్దుకొని కూర్చుంటుంది. కబుర్లంటే జ్ఞాపకం వచ్చింది. నువ్వు ద్రాక్ష తోట వైపు పోగానే ఇంకొక కారు ఇక్కడికి వచ్చింది. నీ స్కూటీని గురించి అడిగి వెంటనే వెనక్కి వెళ్ళిపోయాడు అందులో ఒక పెద్ద ఆయన. సడన్ గా ఆ కొత్త విషయాన్ని చెప్పాడు అక్కడున్న కుర్రాడు. జల్లుమంది వాసంతి గుండెలు. స్టెప్ బై స్టెప్ వాత్సవ్ కదలికల్ని ట్రేస్ చేసి అక్కడికి వచ్చింది వాసంతి. తనను అనుసరించి వచ్చింది ఎవరై ఉంటారు? ఒకవేళ ఇన్స్పెక్టర్ రమేష్ ఏమైనా వచ్చి ఉంటాడా? కాదు, పోలీస్ కాదు. గడ్డం కొంచెం పెరిగి ఉంది. వేసుకున్న డ్రెస్ చాలా బాగుంది. తనే డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు. అంబాసిడర్ కారు, నలుపు రంగు. నెంబర్ కావాలంటే చెప్తాము, అందుకు ఇంకా ఎక్కువ డబ్బులు ఇవ్వాలి అంటాడు కుర్రాడు. జరిగిందేమిటో వివరంగా చెప్పండి, ఫీజు ఎంతైనా పర్లేదు అని రిక్వెస్ట్గా అడుగుతుంది వాసంతి. రెండు క్షణాలు ఆలోచించి బై బండి నెంబర్ చెప్తారు పిల్లలు. హైదరాబాద్ రిజిస్ట్రేషన్ నెంబర్ అది. అవసరమైతే ఆ వెహికల్ని ట్రేస్ చేసి ఆ బండి ఎవరిదో కనుక్కోగల కెపాసిటీ వాసంతికి ఉంది. నా స్కూటీని చూసి వెనక్కి పోయిన వెళ్ళిన మనిషిని గురించి చెప్పండి అంటూ అడిగింది. ఈ స్కూటీ మీద వచ్చిన పిల్ల పొదల్లోకి పోయి ఎంతసేపు అయింది అని అడిగాడు. ఈ కారు కోసం ఎవరైనా వచ్చారా అని అడిగాడు అని ఆ కుర్రోడు చెప్తాడు. ఓ అవునా, ఇంకా ఏం మాట్లాడాడు కుతూహలంగా అడిగింది. వెయిట్ చేయడానికి టైం లేదు, భగవాన్ దాస్ బిల్డింగ్ దగ్గరికి పోవాలి అని చెప్పి వెళ్ళిపోయాడు అన్నాడు కుర్రాడు. అక్కడ ఉంటానని మీకు చెప్పాడా అని అడిగింది వాసంతి. మాతో చెప్పలేదు, తనలో తాను అనుకుంటుంటే మేము విన్నామని చెప్పాడు. వెంటనే టైం వేస్ట్ చేయకూడదు అనుకున్న వాసంతి చెంగున లేచి స్కూటీ దగ్గరికి వచ్చింది. హ్యాండ్ బ్యాగ్లో నుంచి డబ్బులు తీసి పిల్లల చేతుల్లో పెట్టి అక్కడి నుండి బయలుదేరింది. బయలుదేరే ముందు మళ్ళీ ఆగి, ఈ కారుని ఇక్కడ వదిలిపెట్టిన పెద్ద మనిషి వస్తే నేనొచ్చిన విషయం, ఇందాక ఒక మనిషి వచ్చి మా ఇద్దరి గురించి అడిగిన విషయం అన్నీ వివరంగా చెప్పండి, ఆ సారు మీకు ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తాడు అని చెప్పి బయలుదేరుతుంది వాసంతి. ఆలోచిస్తూ స్కూటీ నడుపుతుంది వాసంతి. అంతలో పిల్లలు చెప్పిన ఆనవాళ్లు ఉన్న ఒక అంబాసిడర్ కారు ఎదురుగా స్పీడ్గా వస్తుంది. స్కూటీని గుద్దబోతున్నారు అని తెలిసిన వెంటనే ఊపిరి బిగబట్టి స్కూటీ మీద నుంచి గాలిలోకి జంప్ చేసింది వాసంతి. కన్ను మూసి కన్ను తెరిచేటంతట్లోపు రోడ్డు పక్కన పడిపోయింది. రోడ్డు మీద పడిన స్కూటీ మీద నుంచి రయ్యుమని దూసుకుపోయింది అంబాసిడర్ కారు. ఆగలేదు, కనీసం స్లో కూడా కాలేదు. దూరం నుంచి ఆ దృశ్యాన్ని చూసిన పౌరులు కొంతమంది పరుగు పరుగున ఆ స్పాట్లోకి వచ్చారు. స్కూటీ మీద నుంచి జంప్ చేసి రోడ్డు పక్కనే పడిపోయిన వాసంతి తలకి దెబ్బ తగులుతుంది. స్పృహ కోల్పోతుంది వాసంతి. ఫోన్ చెయ్యండి, వెంటనే అంబులెన్స్ కి ఫోన్ చేయండి అని అక్కడున్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో ఫోన్ చేస్తాడు ఒక వ్యక్తి. అరగంట తర్వాత మూతలు చేసుకుంటూ వస్తుంది అంబులెన్స్. అచేతనంగా పడి ఉన్న వాసంతిని స్ట్రెచ్చర్ మీద ఎక్కించి అందులోకి చేరవేశారు సిబ్బంది. వెంటనే బయలుదేరింది అంబులెన్స్. ఆ తరువాత అరగంటకు యాక్సిడెంట్ స్పాట్కి చేరుకున్నారు పోలీస్ సిబ్బంది. తుక్కు తుక్కైన స్కూటీ నెంబర్ని నోటు చేసుకుని రెండు మూడు ఫోటోలు తీసి దాన్ని రోడ్డు మీద నుంచి పక్కకు నెట్టి వారి దారిన వారు వెళ్లిపోయారు. స్కూటీ మీద నుంచి జంపు చేస్తున్న సమయంలో ఆమెతో పాటు ఎగిరి రోడ్డు పక్కన గుబురుగా ఉన్న పొదల్లో పడిపోయింది హ్యాండ్ బ్యాగ్. ఆ హ్యాండ్ బ్యాగ్ ని అక్కడికొచ్చిన జనాలు, పోలీసులు ఎవరూ చూడలేదు. ఎక్కడ దిగుతాం? తల వెనక్కి తిప్పి చూస్తూ వాత్సవ్ను అడిగాడు మోపాడ్ వానర్. ఆపై బాయ్, ఇక్కడే దిగిపోతాను. బాజీమియా ఎక్కిన జీబు ఎప్పుడో కనపడకుండా పోయింది. అది మెయిన్ రోడ్డు మీద వెళ్ళిందా లేదా పక్కన సైడ్ రోడ్డు మీదకు వెళ్ళిందో కూడా అర్థం కాలేదు వాత్సవ్కి. స్లో అయిన మోపాడ్ ఒక చిన్న టీ దుకాణం దగ్గర ఆపారు. మరొకసారి ఓనర్కి thanks చెప్పుకుంటూ కిందకు దిగి దుకాణంలోకి ఎంటర్ అయ్యాడు వాత్సవ్. తినడానికి బిస్కెట్లు తప్ప వేరే పదార్థాలు ఏమీ లేవు. టీ ఉంది అని నోరు విప్పి అడక్కముందే పెద్ద గొంతుతో చెప్పాడు దుకాణం యజమాని. ఒక చాయ్ తీసుకురా అని చెప్పి ఇటుగా ఒక జీబు కాని పాతకాలపు వ్యాన్ కాని ఏమైనా వచ్చాయా, నువ్వు చూశావా అని అడిగాడు వాత్సవ్. చూశా, అదిగో సింగూర్ రోడ్డు మీద గుండా వెళ్ళాయి అని అటువైపు చేయి చూయించాడు కొట్టు యజమాని. ఒక్క నిమిషం తరువాత బిల్లు చెల్లించి సిగరెట్ వెలిగించుకుంటూ రోడ్డు మీదకు వచ్చాడు. సింగూర్ రోడ్డు అతను నిలబడిన ప్రదేశానికి యాభై అడుగుల దూరంలోనే ఉంటుంది. సిటీకి దూరంగా ఉండటం వల్ల నిర్మానుషంగా కనిపిస్తుంది. ఏంటి సార్, సింగూరు పోవాలా? అతని ఆలోచనలు ఏమిటో అర్థమైనట్లు ఉన్నట్టుండి అడిగాడు దుకాణం యజమాని. అవునన్నట్లు తలుపుతూ వెహికల్ ఏమైనా దొరుకుతుందా అని అడిగాడు వాత్సవ్. గుర్రబండి ఉంది సాబ్, కావాలంటే పిలుస్తాను, కాని మీ ఒళ్ళు నలిగిపోతుంది, బాగా ఆలోచించుకోండి అన్నాడు యజమాని.
రెండో ఆలోచన చెయ్యలేదు వాత్సవ్. త్వరగా పిలిపించు, సింగూర్లో నాకు అర్జెంట్ పని ఉంది అన్నాడు. దుకాణం వెనక్కిపోయి ఎవరినో పెద్ద కంఠంతో పిలిచాడు ఆ దుకాణం యజమాని. పది నిమిషాల తర్వాత టక్ టక్ మని మోతలు చేస్తూ వాత్సవ్ దగ్గరికి వచ్చింది ఒక పాతకాలపు గుర్రపు బండి ఒకటి. కింద పడిపోకుండా టాంగా గూడుకున్న వెదురు చువ్వల్ని గట్టిగా పట్టుకుని కూర్చున్నాడు వాత్సవ్. నా గుర్రానికి మెంటల్ రాకుండా ఇదే స్పీడులో పరిగెత్తే ఇంకో గంటలో సింగూరు వెళ్ళిపోతాం సార్ అన్నాడు టాంగా యజమాని. మెంటల్ వస్తే అని అడిగితే సుమారు రెండు గంటలు పడుతుంది సార్ అంటాడు. మెంటల్ రావటమేంటి అని వాత్సవ్ క్వశ్చన్ వేసేసరికి మధ్య మధ్యలో పరిగెత్తడం ఆపి అక్కడ నిలబడిపోతుంది. ఎంత కొట్టినా కదలదు నిజాయితీగా చెప్పాడు గుర్రబండి యజమాని. పరిగెత్తి పరిగెత్తి ఆ గుర్రం కాస్త టక్కునాగిపోయింది ఒకచోట. మీరు బండి దిగి కాసేపు పక్కన నిలబడండి, రెండు నిమిషాలాగి అప్పుడు నడిపించడానికి చూస్తాను విసుగు నిండిన కంఠంతో చెప్పాడు టాంగావాలా. కిందకు దిగాడు వాత్సవ్. ఆ అడవి దారిలో మట్టి రోడ్డుపై అతని దృష్టిని ఆకర్షించింది ఒక టైరు గుర్తు, టూ వీలర్ టైరు గుర్తు. అతను వచ్చిన మోటార్ మోపాడ్ బైక్ గుర్తులా అనిపించింది. చట్మని వాత్సవ్ కళ్ళ ముందు మెదిలాడు ఆ వ్యక్తి. దుకాణంలోకి పోతూ అతను ఎటుగా ప్రయాణాన్ని కంటిన్యూ చేశాడో వాత్సవ్ చూడలేదు. మెయిన్ రోడ్డు మీద గుండా వెళ్లకుండా సింగూర్ దారిలోకి వచ్చాడు అతను. తను చేస్తున్న పనికి ఆ మోపాడు అనుసరించే మార్గానికి ఏ సంబంధం లేదు. యాదృచ్ఛికంగా కిందకు చూస్తే కనిపించింది ఆ టైరు గుర్తు. టాంగా వాళ్ళ కేసి చూశాడు వాత్సవ్. ఇవాళ ఈ గుర్రం కొంచెం ఎక్స్ట్రాలు చేస్తుంది సార్, ఇంకొక పావు గంట దాకా కదిలే పరిస్థితి కనిపించడం లేదు అని చెప్పాడు టాంగావాలా. సరే అయితే నేను ముందుకు నడుస్తూ ఉంటాను, గుర్రం కదలగానే వచ్చి నన్ను పికప్ చేసుకో అని అతనికి చెప్పి ఓ అడుగు కదిపాడు వాత్సవ్. రోడ్డుకు ఎడమ పక్కగానే ప్రయాణం చేసింది మోపాడ్. ఇసుక ఎక్కువగా ఉన్న చోట అటూ ఇటూ స్కిడ్ అయినట్లు కనపడుతుంది. అరఫర్లాంగు దూరం పోయి ఉన్నట్టుండి కుడి చేతి వైపున్న పొదల్లోకి మరలింది మోపాడ్. తను కూడా అటు తిరిగాడు వాత్సవ్. సన్నటి కాలిబాట, కనిపించి కనిపించని టైరు గుర్తులు. మరొక కొంచెం దూరం పోగానే ఒక పాతకాలపు భవనం కనపడింది. ఆ భవనం కేసి తీక్షణంగా చూశాడు వాత్సవ్. నిశ్శబ్దంగా ఉంది ఆ భవనం. నిర్మానుషంగా ఉన్నట్లు కూడా అనిపిస్తుంది. హలో హలో, ఎవరైనా ఉన్నారా లోపల? చెదులు పట్టి పాడైపోవడానికి సిద్ధంగా ఉన్నట్లు కనిపిస్తున్న చెక్క తలుపుల్ని మృదువుగా తడుతూ బిగ్గరగా పిలిచాడు. ఎవరు? ఎవరది? వినవొంచింది లోపల నుండి ఒక కంఠం.
తలుపులు తెరిచాడు ఒక వ్యక్తి. ఓ నువ్వా, ఇక్కడికి వచ్చావేమిటి? తలుపులు తీయగానే ఎదుట కనిపించిన వాత్సవ్ను గుర్తుపట్టి అసహనంగా అడిగాడు ఆ వ్యక్తి. నువ్వు నన్ను కాకా హోటల్ దగ్గర వదిలేసిన తర్వాత సింగూర్ వెళ్ళవలసిన పని ఒకటి తగిలింది. ఏ వాహనం దొరక్క టాంగాలో బయలుదేరాను అంటూ జరిగింది మొత్తం వివరంగా చెప్పుకొచ్చాడు వాత్సవ్. తనకు దాహం వేసి అటుగా వచ్చాను అని కట్టుకథ అల్లి చెప్తాడు. ఆ వ్యక్తి తలుపులు తీయగానే లోపలేవో పెళ్లి భోజనాలు తయారవుతున్నట్లు మసాలా వాసనలు బయటికి రావటం రెండో కారణం. ఒక్కళ్ళకి ఇద్దరికి సరిపడే వంటలు కావవి. సుమారు పాతిక ముప్పై మందికి సరిపడే పదార్థాల్ని తయారు చేస్తున్నట్లు ఘాటైన సువాసనలు. నువ్వు సింగూరు వెళ్తుంటే టాంగా గుర్రం మొరాయించి మారం చేసింది. నువ్వు టాంగా దిగి దాహం వేస్తుంటే నీళ్ల కోసం వెతుకుతా ఇటు వచ్చావు, అంతేనా? సీరియస్గా చూస్తూ అడిగాడు ఆ మనిషి. ఆ మనిషి అడిగిన మాటలకి వాత్సవ్ సమాధానం చెప్పకముందే లోపల నుంచి ఏదో వాసన బయటికి దూసుకు వచ్చింది. నూనెలో వేసిన మసాలా దినుసులు మాడిపోతున్న వాసన అది. నీ మూలంగా నాకు ఇవాళ చివాట్లు తప్పవు అని అనుకుంటూ లోపలికి వెళ్ళాడు మోపాడు వ్యక్తి. అతని వెనకాల ఇంటి లోపలికి వెళ్ళాడు వాత్సవ్. ఇల్లంతా పరిశీలనగా చూసి ఏమీ తెలియని అమాయకుడిలా మళ్ళీ గుమ్మం బయట నిల్చున్నాడు వాత్సవ్. లోపల నుంచి వస్తున్న వాసనలు బట్టి కొంచెం ఎక్కువ మోతాదులోనే చేయబడుతున్నట్లు స్పష్టమైంది. ఆ వంటని ఆరగించడానికి ఆ భవనంలో ఎవరూ లేరు, ఆ వంట చేస్తున్న పెద్ద మనిషి తప్ప. రెండు నిమిషాల తర్వాత వాత్సవ్ దగ్గరికి వచ్చాడు ఆ మోపాడు మనిషి. ఇక్కడే ఉన్నావా, వెళ్ళిపోలేదా వస్తూనే అడిగాడు. మీరు మంచినీళ్లు ఇవ్వలేదు కదా గుర్తు చేశాడు వాత్సవ్. విసుగ్గా అడుగులు వేస్తూ లోపలికి పోయి ఒక జగ్గుతో మంచినీళ్లు తీసుకుని తిరిగి వచ్చాడతను. జగ్గుని పైకెత్తి గటగటా తాగేశాడు. నీళ్లు తాగావుగా, వెళ్ళిపో, నాకు అవతల బోలెడు పని ఉంది అంటూ తలుపులు మూయడానికి రెడీ అవుతూ అన్నాడా మనిషి వాత్సవ్తో. ఇక్కడ ఏదైనా శుభకార్యం జరుగుతుందా? విందు భోజనాల వాసన మహా గట్టిగా వస్తుంది అన్నాడు. అవన్నీ నీకు అనవసరం, ఇక్కడి నుంచి పోతావా పోవా కరుకుగంటంతో అడిగాడు ఆ మనిషి. ముఖద్వారం దగ్గర నుంచి వెనక్కి జరిగాడు వాత్సవ్. దడేల్మని తలుపుల్ని మూసేశాడు ఆ వ్యక్తి. బాజీభయ్యాన్ని మర్చిపోయాడు వాత్సవ్.
సింగూర్ వెళ్లాలన్న మాటను కూడా వదిలేశాడు. ఈ బిల్డింగ్లో ఏదో జరుగుతుంది, అదేమిటో తెలుసుకోవాల్సిందే అని తనలో తాను అనుకుంటూ భవనానికి దూరంగా ఒక పొదచాటున మకాం వేశాడు. వాత్సవ్ అన్నిటినీ మర్చిపోయి ఆ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటాడు. వాసంతి హాస్పిటల్లో ఉంది, స్పృహలోకి రాలేదు. శ్యామ్ సుందర్ బాజీమయ్య చేతుల్లోనే ఉన్నాడు. తరువాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే డిటెక్టివ్ వాత్సవ్ తరువాయి భాగం పార్ట్ సిక్స్ వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ సిక్స్.